మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 ఇది నా ఫోన్ నెంబరు. మీకు ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నట్టయితే, లేదా మీ జాతకం రాయించుకోవాలన్నా, సులభమైనటువంటి పరిష్కారాలు పరిహారాలు ఏమైనా కావాలన్నా జాతకం చేసుకున్నటువంటి రాయించుకున్నవారు మాతో సంప్రదించవచ్చు. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతము మనం చెప్పుకోబోయేటటువంటి విషయము ఏంటంటే, జాతకంలో అందరూ ఒక రకంగానే పుడతాం, పుట్టడం అయితే ఒక అందులో తేడాలు ఏమి ఉండవు. కానీ మన జాతక చక్రంలో రకరకాల 12 రకాలైనటువంటి లగ్నాలు ఉంటాయి. ఈ నవ గ్రహాలు కూడా వేరు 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 ప్రదేశాలలో ఉంటాయి. ఈ లగ్నం అనేటటువంటి దాన్ని ఆధారం చేసుకుని వాటి ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మన జాతకం అవి చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జాతకంలో ఈ జాతకం బాగుంది, ఈ జాతకుడిది ఇతని భవిష్యత్తు బాగుంటుంది, ఇతని భవిష్యత్తు అంతగా రాణించదు, ఇతని జాతకం మరీ ఇబ్బందులకరంగా జీవితం సాగుతుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం జాతక చక్రాన్ని బట్టి మనం పరిశీలిస్తూ ఉంటాం. అదే టైంలో గ్రహాలనే కాకుండా కొన్ని గ్రహాల యొక్క కలయిక, దానిని మనము యోగాలు అంటూ ఉంటాం. ఆ యోగాలు అనేటటువంటి కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలవటం వలన, కొన్ని అయితే దేంతో కలవక్కర్లేదండి, విడివిడిగా కూడా ఒక ఆర్డర్, ఒక పద్ధతిలో, ఒక క్రమంలో కనుక ఉన్నట్టయితే వాటిని కూడా యోగం అంటూ ఉంటారు. ఆ సందర్భం వచ్చినప్పుడు అవన్నీ చెప్పుకుందాం. ఇక్కడ ఒక మనిషి జీవితంలో అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి యోగాలు చాలా ఉంటాయి. అలాగే చెడు ప్రభావాన్ని చూపించి మనిషిని అష్ట కష్టాలు పడేటట్టుగా చేసేటటువంటి యోగాలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మన పూర్వజన్మ సుకృతం వల్ల వాటిని బట్టే ఏర్పడుతూ ఉంటాయి. ఇవి గ్రహాలన్నీ కూడా ఆ డిగ్రీలు కానివ్వండి, ఆ రాశిలో కానివ్వండి, ఆ నక్షత్రంలో ఒక రాశిలో ఉన్నాడు అన్నంత మాత్రాన ఒకే ఫలితాన్ని ఇవ్వడండి. అందులో 3 నక్షత్రాలు ఉన్నాయి, డిగ్రీ డిగ్రీకి మారిపోతూ ఉంటుంది. దాని మీద కొన్ని గ్రహాల యొక్క దృష్టిలు పడుతూ ఉంటాయి, కొన్ని గ్రహాల యొక్క కలయిక, ఇవన్నీ వీటినన్నిటి చాలా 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 ఈ మహాసముద్రం వీటన్నిటినీ బేస్ చేసుకుని కొన్ని యోగాలు ఏర్పడినప్పుడు ఆ యోగాల యొక్క ఫలితం ఏ విధంగా ఆ జాతకుడి మీద పడుతుంది అనేటటువంటి దాన్ని యోగాలు అంటుంటారు. ఇవి చాలా ఉన్నాయి. కొంతమంది క్రోడీకరించి ఒక 360 అని కొంతమంది ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అవి ఉన్నమాట కూడా యథార్థమే. అంటే కొంతమంది ఇవన్నీ సేకరణ చేసి మనకు అందించినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో మనకి ఈ రకమైనటువంటి అందించినట్లో చాలామంది ఉన్నారు. అటువంటి వాటి గురించి మనం ఇప్పుడు మనిషికి సుఖాన్నిచ్చేటటువంటివి చెప్పుకుందాం, కష్టాలు కలిగించేటటువంటి యోగాల గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు శాఖ యోగము పంచమహాపురుష యోగాలలో ఆఖరిది, ఐదవది అయినటువంటి శాఖ యోగము గురించి మనం చెప్పుకుందాం. ఈ శాఖ యోగము అనేటటువంటిది శని భగవానుడి వల్ల ఏర్పడుతుంది. ఈ శని భగవానుడు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉంటే ఈ యొక్క యోగం ఏర్పడుతుంది అనేటటువంటి దానిలో మనం చెప్పుకున్నట్టుగానే కొంతమంది కేంద్రం అన్నారు, కొంతమంది కేంద్రము కోణము కూడా అన్నారు. కాబట్టి మనం మన అనుభవాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. మరి ఇద్దరి మధ్యన మనం ఏది కరెక్ట్ అని మనం చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ లగ్నాన్ని బేస్ చేసుకుని ఏ యోగం వచ్చినా కూడా లగ్నాన్ని బేస్ చేసే వస్తుంది. కాబట్టి ఉదాహరణకి లగ్నం నుంచి కేంద్రం అంటే లగ్నము ప్లస్ 4, 7, 10 వాటిల్లో ఎక్కడైనా శని భగవానుడు ఉండాలి. అట్లాగే అది ఆయనకి స్వస్థానం కానీ ఉచ్చస్థానం కానీ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఆ శాఖ యోగం అనేటువంటి ఏర్పడుతుంది. అర్థమైంది కదండి. అదే కోణాన్ని కనుక కొంతమంది చెప్పారు కాబట్టి దాని గురించి చెప్పుకుందాం, చర్చించుకుందాం, తప్పదు. మరి కొంతమంది అటు చెప్పారు, కొంతమంది ఇటు చెప్పారు. కాబట్టి ఇప్పుడు కొంతమంది చెప్పిన దాని ప్రకారం కోణం అంటే ఏంటి? లగ్నం అనేటటువంటిది కేంద్రంగాను కోణంగాను కూడా మనం పరిగణలో తీసుకుంటాం. అయితే ఇక 5, 9 మనం అడిషనల్గా అంటే ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. కోణం అనేటప్పటికి 5, 9 కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లగ్నం అలాగా రెండింటికి కామనే కాబట్టి. ఇక్కడ మీరు కేంద్రం కానీ కోణం కానీ ఉచ్చస్థానం కానీ స్వస్థానం కానీ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే దానికి ఆ ఫలితం వస్తుంది. ఇప్పుడు లగ్నం మీకు తులా లగ్నం అనుకోండి. ఈ తులా లగ్నం అనేటటువంటి దానికి ఇక్కడే శని ఉన్నాడు. ఇది దీనికి స్వక్షేత్రం, ఉచ్చస్థానం కాబట్టి శని భగవానుడికి ఇక్కడ మీకు ఇది ఖచ్చితంగా శాఖయోగం ఏర్పడింది. ఇక్కడ నుంచి ఒక్కవేళ శని ఇక్కడే ఉన్నాడు అనుకుందాం, 4లో కేంద్రంలో 1, 2, 3, 4 ఇది స్వస్థానం అయింది. ఇది స్వస్థానం కాబట్టి ఇక్కడ కూడా మీకు శాఖయోగం ఏర్పడింది. అలాగే ఏడవ స్థానం, ఏడవ స్థానం అంటే ఇప్పుడు ఏమైంది? 1, 2, 3, 4, 5, 6, 7 మేషమైంది. మేషం అయింది స్వస్థానమా? కాదు. అలాగే ఉచ్చస్థానమా? నీచ స్థానం కూడా. కాబట్టి ఇక్కడ మీకు శని ఉన్నా ఇది కాదు, శాఖయోగం కాదు. కాబట్టి అలాగే 7, 10వ స్థానం. 10వ స్థానం తీసుకున్నట్టయితే ఇంకేముంది ఇక్కడ? 8, 9, 10 ఇక్కడ ఉన్నాడు అనుకుందామండి శని భగవానుడు. ఈ శని భగవానుడు ఇక్కడ ఉంటే ఏమవుతుంది? ఇది స్వస్థానము కాదు, ఉచ్చస్థానము కాదు, కాబట్టి కాదు. ఇదే లగ్నం కనుక అయినట్టయితే మీకు మకరంలో శని జన్మంలో కానీ మకరంలో కానీ రెండు స్థానాలలో మాత్రం మీకు ఏర్పడుతూ ఉన్నది. ఏమండి, ఇప్పుడు ఇదంతా కోణ కేంద్రం గురించి మనం మాట్లాడుతున్నాం. కేంద్రం అయితే ఏమండి, ఇది కూడా కేంద్రం అయితే, ఇది కూడా కేంద్రం అయితే, ఇప్పుడు ఇది కూడా కేంద్రమే. ఇప్పుడు ఇది రెండింటిగా ఉపయోగపడుతుంది అనుకున్నాం కదండి లగ్నం అనేది. ఇప్పుడు ఇది కనుక కోణం అయితే ఇక్కడ శని ఉంటే ఖచ్చితంగా కోణం లెక్క తీసుకున్నా కూడా మీకు శాఖ యోగం ఏర్పడింది. ఇక్కడి నుంచి ఇక కోణాలు ఏంటండి? 1, 5, 9. ఇక్కడి నుంచి 5 లెక్క పెట్టండి. 1, 2, 3, 4, 5. కుంభం కూడా శని సొంత స్వక్షేత్రమే కాబట్టి ఇక్కడ కూడా మీకు కోణం లెక్క చూసుకున్నా కూడా కోణం అయినా కూడా మీకు శాఖ యోగం ఏర్పడింది. ఇకపోతే 9వ స్థానం మళ్ళీ కోణం. ఇక్కడి నుంచి లెక్క పెట్టుకుంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇక్కడ శని ఉన్నాడు అనుకోండి, ఇది కోణమే, కానీ ఇది స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ కాదు. కాబట్టి ఇక్కడ మీకు ఏర్పడట్లేదు, శాఖయోగం ఏర్పడట్లేదు. అర్థమైంది కదండి? ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది. అదే లగ్నం మారింది అనుకోండి, ఇవే లెక్కలు కేంద్రం అయ్యి కానీ కోణం కానీ అయి ఉండాలి. అది స్వక్షేత్రంగా ఆ కేంద్రం కానీ కోణం కానీ స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయి ఉండాలి. ఇదే కండిషన్ ఏమండి. అంచేత ఈ లెక్క ప్రకారంగా ఒక లగ్నం ఇక్కడ మారిపోతుంది. దాని లెక్క ప్రకారం దాన్ని మీరు కట్టండి. అప్పుడు మీకు ఇది కేంద్రం లెక్కలో ఇది 5వ స్థానం వస్తుంది. ఇక్కడ మీ కోణం లెక్క తీసుకుంటే ఇక్కడ వస్తుంది. ఇక్కడ మీ కేంద్రం లెక్క వచ్చినప్పుడు ఇక్కడ ఇదైనప్పుడు ఇది 4వ స్థానం అవుతుంది కాబట్టి మళ్ళీ అక్కడ అదే అవుతుంది, శాఖ యోగం ఏర్పడుతుంది. ఆ విధంగా ఈ యోగాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ శాఖ యోగం ఏర్పడటం వల్ల ఆ జాతకుడికి ఇచ్చేటటువంటి ఫలితాలు శని భగవానుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ప్రసాదిస్తాడు అంటే, ఆయన పెద్ద రాజకీయాల్లో ఆరితేరినటువంటి యోధుడు అవుతాడు, కొన్ని ఫ్యాక్టరీలు నిర్మించేవాడు అవుతాడు, సకల భోగాలు అనిపించేవాడు అవుతాడు, అలాగే రాజకీయాల్లో ఉద్దండ పిండం అవుతాడు, అలాగే సకల సౌకర్యాలు అనుభవిస్తూ ఉంటాడు. భూములు, ఆస్తులు, ఇక ఒకటని చెప్పడానికి లేదండి, అన్నీ అటు సంసారం తరఫున తీసుకున్నా కూడా భార్య, పిల్లలు అందరూ సహకరించటం, అందరూ అభివృద్ధిలోకి రావటం, ఆస్తులు పాస్తులు ఇక చెప్పడానికి కాదండి. అటువంటి మంచి సుగుణాలు, బ్రాడ్ మైండ్, 10 మందికి నువ్వు బతుకు 10 మందిని బతికించు అని చెప్పేసి ఏదో అంటూ ఉంటారు స్లోగను. అదేవిధంగా అతను బతకడమే కాకుండా 10 మందికి దారి చూపించగలడు. 10 మందికి దారి చూపించాలంటే ఆస్తి ఉండాలి, రాజకీయ పలుకుబడి ఉండాలి. అవన్నీ కూడా ఖచ్చితంగా మన శని భగవానుడికి ఉన్నాయి కాబట్టి ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా అతనికి ఇస్తాడు. ఆయుష్ కారకుడు కాబట్టి దీర్ఘమైనటువంటి ఆయుష్ కూడా దీర్ఘంగా ఉంటుంది. ఆయుష్ని మీరు రకరకాలుగా విభజించారు కదండి, స్వల్పాయువు, మధ్యమాయువు, దీర్ఘాయువు, అపరిమితాయువు అని చెప్పేసి రకరకాలు వినిపించారుగా. దీర్ఘాయువు ఖచ్చితంగా దీర్ఘాయువు ఉంటుంది. అంటే 66 పైన బతికిన వాళ్ళు ఎవరైనా కూడా 100 సంవత్సరాలు మానవ జీవితంగా నిర్ణయించారు కాబట్టి దాన్ని 3 రకాలుగా విభజించండి. 3 భాగిస్తే 33 వస్తుంది. మొట్టమొదటి 33 అల్పాయువు, అది ఒకరోజు కావచ్చు, 33 సంవత్సరాల లోపల ఎప్పుడైనా సరే అల్పాయువే. అలాగే 34 నుంచి 66 వరకు ఉన్నదంతా కూడా మధ్యమాయువే, అది 34 కావచ్చు, 64 కావచ్చు, ఏదైనా మధ్యమాయువే. ఇంకా 67 నుంచి మొదలు పెడితే 99 వరకు కూడా ఇదంతా పూర్ణాయుర్దాయం ఉన్నట్టే. అంటే 67లోనే చనిపోవచ్చు, 99లో చనిపోవచ్చు. ఒక్కొక్కళ్ళు 104, 105, 106 సంవత్సరాలు కూడా బతుకుతూ ఉంటారు. ఆ బతుకు ఇంకా పెద్ద మనిషి ప్రాణం ఉంటుందే కానీ సుఖం అయితే ఉండదు. శరీర భాగాలు సహకరించాలి కదండి. మాతృత్వాల్లోనూ ఉన్నారు 100 దాటిన వాళ్ళు. సరే, మొత్తం మీద దాన్ని అమితాయువు అంటారండి. అది నాలుగోది. అది చాలా రేరుగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మీరు మిగతా వయసులో అనుభవించిన ఆనందాన్ని అనుభవించలేరు. కాలు తీసి కాలు పెట్టాలంటే ఇబ్బంది. ప్రతి శరీరంలో ఎన్ని భాగాలు ఉన్నాయో అన్ని భాగాలు కూడా మీకు అనుకూలించవు. ఏ ఒక్క భాగం మీకు అనుకూలించదు. ఏదో మాట్లాడుతూ ఉంటాం, ఏదో చూస్తూ ఉంటాం. వాళ్ళు కోరుకునేది అంతదాకా కూడా అక్కర్లేదు, నమ్మదే కూడా అక్కర్లా. 80 వచ్చిన దగ్గర నుంచి దేవుడా ఎప్పుడు తీసుకుపోతావు, ఎప్పుడు తీసుకుపోతావు నాయన అని ప్రార్థించుకుంటూ ఉంటారు అందరూ కూడా. అందుచేత అదేం మనం పెద్ద పరిగణలో తీసుకోక్కర్లేదు. మొత్తం మీద ఆయుష్ కారకుడు కూడా శని భగవానుడే కాబట్టి దీర్ఘమైనటువంటి ఆయుష్ని ఇస్తాడు. దీర్ఘాయువు అంటే 99 వరకు, 67 నుంచి ఈ దీర్ఘాయువు పూర్ణాయుర్దాయం అని అంటారు, లేదా దీర్ఘాయువు అని అంటారు. అందులో ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ శని భగవానుడు అతనికి ప్రసాదిస్తాడు. శుభం భూయాత్.